నా Sadist మొగుడు ఎపిసోడ్ 73. ఎందుకంటే గతంలో వాడి జోలికి వెళ్ళిన వాళ్ళ సంగతి ఏమైందో నాకు బాగా తెలుసు. తెలిసి తెలిసి నేను అలాంటి ఉచ్చులో ఇరుక్కోవాలి అనుకోవడం లేదు. మీరు ఈ పని కోసం వేరే ఎవరినైనా చూసుకోవచ్చు, నాతో మాత్రం కుదరదు. సారీ సార్, ఇంకేదైనా పని ఉంది అంటే చెప్పండి, ఏదైనా చేస్తాను, కానీ ఇది మాత్రం నా వల్ల కాదు అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఎవరు మనకి సహాయం చేస్తారు? ఆ వీర్గాడిని నామరూపాలు లేకుండా చేయాలి. వాడి కూతురు వాడి దగ్గర ఉండకూడదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు అశోక్. ఇంతలో అక్కడికి వచ్చాడు ఒకడు. ఎవరు నువ్వు? నేనెవరో నీకు తెలియకపోవచ్చు, కానీ నువ్వెవరో నాకు తెలుసు. నీకు వీర్ మీద పగ తీర్చుకోవాలి అనుకుంటున్నావు అన్న విషయం కూడా నాకు తెలుసు. నీకు నేను హెల్ప్ చేస్తాను, నాకు 10 కోట్లు కావాలి అన్నాడు అతను. నిన్ను నేను ఎలా నమ్మాలి? నువ్వు నన్ను ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఎందుకంటే నేను మా ఆయన భర్తని. నా భార్యని చంపేసిన ఆ వీర్ గాడి మీద నేను పగ తీర్చుకోవాలి అన్నాడు అతను. సరే అయితే నీకు ఒక పని చెప్తాను. నువ్వు ఎలా అయినా సరే ఆ వీర్గాడి కూతుర్ని కిడ్నాప్ చేసి నా దగ్గరికి తీసుకొని రావాలి. అలా చెయ్యి, అప్పుడు నువ్వు క్యాపబుల్ అని నమ్ముతాను అన్నాడు అశోక్. అంతే కదా, 2 రోజులు టైం ఇవ్వండి. ఎలా అయినా ఆ వీర్గాడి కూతుర్ని తీసుకొచ్చి మీ కాళ్ళ దగ్గర పడేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. దొరికావ్రా, నిన్ను ఇంకా దేవుడు కూడా నా చేతిలో నుంచి కాపాడలేడు వీర్ అనుకుంటూ ఉన్నాడు అశోక్. నెక్స్ట్ డే మార్నింగ్ పాప లేవక ముందే లేచి కూర్చున్నాడు వీర్. కొంచెంసేపు పాపని ముద్దులాడి ఆ తర్వాత భార్య దగ్గరికి వచ్చాడు. హాయిగా పడుకుంటున్న తన భార్య మోముని చూస్తూ తన నుదుటున ముద్దు పెట్టుకున్నాడు. గుడ్ మార్నింగ్ శ్రీవారు అంది మైథిలి కళ్ళు తెరవకుండానే. ఏంటి మేడం అప్పుడే లేచారా? మెలకువ వచ్చేసింది సార్ అంది మైథిలి లేచి కూర్చుంటూ. నైట్ చాలా తొందరగా పడుకున్నారు కదా మేడం, అందుకే తొందరగా మెలకువ వచ్చింది అనుకుంటా. అందుకే చెప్పాను నైట్ కొంచెం సేపు వర్కౌట్స్ చేసుకుందామని. నా మాట ఎక్కడ వింటారు మిసెస్ రణ్వీర్ గారు అన్నాడు వీర్. ఇదిగో ఇంకొకసారి దీని గురించి ఎత్తితే నేను మళ్ళీ అమెరికా వెళ్ళిపోతా, అప్పుడు తిక్క కుదురుతుంది. అయినా నిన్ను ఆఫీస్ ఎగ్గొట్టి మరీ నీకు కావాల్సినవన్నీ తీసుకున్నావు కదా, అయినా అయ్యగారికి కోరిక తీరలేదా? తీరదు, ఎప్పటికీ కాదు. లైఫ్ లాంగ్ ఉన్న కోరిక తీరదు, ఎందుకంటే నా పెళ్ళాం అంత అందంగా ఉంటుంది అన్నాడు వీర్. చాలు వీర్, ఇప్పటికే చాలా ఫ్లర్టింగ్ డైలాగులు చెప్పావు, ఇంకా చెప్తే మూతి మీద ఒకటి కొడతా, అప్పుడు సరిపోతుంది అంది మైథిలి. వీర్ భార్యకి సమాధానం చెప్పేలోపే వీళ్ళ మాటలకి నిద్ర లేచింది వన్య. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి, పాప దగ్గరికి వెళ్తూ చెప్పాడు వీర్.
పాప తన నిద్ర కళ్ళని నులుముకుంటూ, డాడీ టుడే you mummy నాకంటే ఫాస్ట్ లేచింగ్ టుడే, మైసెల్ఫ్ లేట్ అంది పాప. అవును, ఈరోజు నువ్వే లేట్ అయిపోయావు, నేను మీ మమ్మీ చాలా తొందరగా లేచేశాం అన్నాడు వీర్. గుడ్ మార్నింగ్ డాడీ అంటూ వీర్ బుగ్గ మీద ముద్దు పెట్టి తల్లి దగ్గరికి వచ్చింది. గుడ్ మార్నింగ్ మమ్మీ అంది వన్య. గుడ్ మార్నింగ్ బంగారం, తొందరగా లేచావు కదా, బ్రష్ చేసేసి వస్తే కొంచెం సేపు బుక్స్ తీసి చదువుకోవచ్చు అంది మైథిలి. ఓకే అంటూ ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. కూతురు రూమ్లో నుంచి బయటికి వెళ్ళగానే ఫాస్ట్గా డోర్ లాక్ చేసి మైథిలి దగ్గరికి వచ్చాడు. ఓయ్, ఇప్పుడు నీ వేషాలు ఇక్కడ వేస్తే బాగోదు, మూసుకొని వెళ్ళు, పాప 10 మినిట్స్లో వచ్చేస్తుంది అంది మైథిలి. పాప రావడానికి 10 మినిట్స్ ఉంది కదా, ఈ 10 మినిట్స్ మోర్ దెన్ ఇనఫ్, ఒక్క 10 మినిట్స్ కోఆపరేట్ చేయి చాలు అన్నాడు వీర్. వీర్, రోజు రోజుకి నీ అల్లరి బాగా ఎక్కువవుతుంది, ఇలా అయితే కష్టం రా బాబు, ఇప్పటికీ నన్ను వదులు అంటూ భర్త చేతుల్లో నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది Mythili. Try your level best baby, అయినా అది తమరి వల్ల కాదు అంటూ తనని మంచం మీదకి చేర్చి తన మీదకి చేరిపోయాడు. వీర్ నో అంటున్న ఆమె పెదాలు అతని పెదాల మధ్య బందీ అయ్యాయి. వీర్ ముద్దుకి మొదటి 2 నిమిషాలు గింజుకున్నా ఆ తర్వాత మైథిలి కూడా పూర్తిగా ఆ ముద్దు మాయలో పడిపోయింది. వీర్ మెడ చుట్టూ చేతులు వేసి వీర్ని తనకి దగ్గరగా అదుముకుంది. ఇక మైథిలి చెప్పినట్టే ఒక 10 మినిట్స్కి పాప మళ్ళీ రావడం, డోర్ కొట్టడం అన్నీ జరిగిపోతున్నాయి. ఇదిగో చెప్పానా నీ కూతురు 10 మినిట్స్లో వచ్చేస్తుంది అని, అలాగే వచ్చేసింది, ఎప్పటికైనా వదులు అంది మైథిలి. ఓయ్, ఫుల్ ఆన్లోకి తీసుకొచ్చేసి ఇప్పుడు ఇలా వదిలేసి వెళ్ళిపోవడం నీకైనా న్యాయంగా ఉందా అడిగాడు వీర్. అయ్యయ్యో, అయ్యగారు ఆన్లోకి వెళ్ళిపోయారా? అది నా ప్రాబ్లం కాదు కదా, వెళ్ళి చల్లనీళ్ళతో స్నానం చేయి సరిపోతుంది అంటూ నవ్వుకుంటూ చెప్పేసి డోర్ ఓపెన్ చేసింది. Mummy you why lock door అడిగింది వన్య నడుం మీద చేతులు వేసుకొని తల్లి వైపు కోపంగా చూస్తూ. మైథిలి ఆ మాటకి భర్త వైపు చూసింది. అది మమ్మీ వేయలేదు బంగారం, డోర్ గాలికి దగ్గరికి వెళ్ళిపోయింది అంతే. నువ్వు చిన్న లిటిల్ ప్రిన్సెస్వి కదా, అందుకే నువ్వు తీయలేకపోయావు అన్నాడు వీర్. ఓహో అంటూ తండ్రి ఎత్తుకుంటూ ఉంటే తండ్రితో కలిసి మంచం మీద కూర్చొని బుక్స్ ఓపెన్ చేసింది. వీర్, దానికి రైమ్స్ చెప్పు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది మైథిలి. ఇక వీర్ మైథిలి చెప్పినట్టే పాప చేత కొన్ని రైమ్స్ చదివిస్తూ తనతో మాట్లాడుతూ తన కంపెనీని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మైథిలి స్నానం చేసేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. బంగారం, నువ్వు ఈ హోంవర్క్ చేస్తూ ఉండు, డాడీ కూడా ఈలోపు ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాడు, ఓకేనా అన్నాడు వీర్. ఓకే అంటూ పాప చెప్పడంతో వెళ్ళి బ్రష్ చేసేసి వచ్చి పాప వైపు చూస్తూ ఉన్నాడు. ఇంతలో మైథిలి పాపకి పాలు, వీర్ కోసం కాఫీ పట్టుకుని అక్కడికి వచ్చింది. నువ్వు జిమ్కి వెళ్తావనుకుంటా, కాఫీ తాగేసి వెళ్తావా? వెళ్ళొచ్చాక కాఫీ తాగుతావా? నేను వచ్చాక తాగుతా, ఇది నువ్వు తాగేసే అంటూ అక్కడి నుంచి తన జిమ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు వీర్. అమెరికా. చందనా, చందనా అంటూ తన రూమ్లో నుంచే పిలుస్తూ ఉన్నాడు దివిత్. కింద సుగుణ గారితో మాట్లాడుతూ ఉన్న చందన భర్త పిలుపుకి అత్తగారికి చెప్పేసి తన గది దగ్గరికి వెళ్ళింది. ఏమైంది? ఒకసారి లరా అన్నాడు కోపంగా. ఏమైంది? ఎందుకు సడన్గా ఇంత కోపంగా ఉన్నావు అనుకుంటూ లోపలికి వెళ్ళింది చందన. ఏమైంది దివిత్, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అడిగింది కొంచెం భయంగా. దివిత్ మారు మాట్లాడకుండా చందన నడుము చుట్టూ చేతులు వేసి తనని తనకి దగ్గరగా జరుపుకున్నాడు. భర్త చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయింది చందు. ఓయ్, ఏం చేస్తున్నావు అడిగింది చందన. అంటే నైట్ టైమ్స్ తమరి కొడుకు పేరు చెప్పి బాగా తప్పించుకుంటున్నారు కదా మేడం, అందుకే డే టైం మిమ్మల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నా అన్నాడు దివిత్. ఓయ్, అన్నీ అబద్ధాలు, అయినా నాకు చెప్పు, ముందు ఎందుకు అంత సీరియస్గా ఫేస్ పెట్టావు? అంటే సీరియస్గా పెడితేనే కదా అమ్మాయి గారు ఏమైందో అని లోపలికి వస్తారు. నేను జాలీగా చూస్తూ ఉంటే మీరు ప్లాన్ తెలుసుకొని ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మేడం, అందుకే నా జాగ్రత్తలు నేను తీసుకుంటున్నా అన్నాడు దివిత్. ఆ గురించి అండి కింద అత్తయ్యతో మాట్లాడుతున్నాను, అంత సడన్గా ఏమైందో అనుకుని పైకి వచ్చాను. మేడం గారు, తమరొకటి గుర్తు పెట్టుకోవాలి, తమరికి పెళ్ళయింది నాతో, మా అమ్మ నాన్నలతో కాదు. ఎంతసేపు అత్తగారితోని మామగారితోని మాట్లాడుకొని వాళ్ళకి సేవలు చేసుకునేసరికి నీ పని అయిపోతుంది. కనీసం కొంచెమైనా మొగుడు కోసం పట్టించుకోవే అన్నాడు దివిత్. ఆహా అవునా, అయితే ఇప్పుడు అయ్యగారి కోసం నేనేం పట్టించుకోవాలి?
అంటే మరి నువ్వు ఓకే అంటే నెక్స్ట్ ప్రోడక్ట్ని దింపుదామే అడిగాడు దివిత్. దింపుదాం, కాకపోతే ముందు నీ చెల్లిని ఒక కొడుకుని కనివ్వమను, అప్పుడు వాడి కోసం మనం ఒక పెళ్ళాన్ని కనిద్దాం, ఓకేనా? ఇది మరీ బాగుంది, వాళ్ళు ఇంకొక బేబీని కనము అనుకుంటే మనం కూడా ఆపేద్దామా ఏంటి? నాకు ఇంకొక బేబీ కావాలి. అదేంటంటే వన్య వెళ్ళిపోయిన దగ్గర నుంచి అది బాగా గుర్తొస్తుంది, అందుకే మనమే ఒక బుజ్జి ప్రిన్సెస్ని దింపేశామనుకో బాగుంటుంది కదా, ఆలోచించండి శ్రీమతి గారు అన్నాడు చందన కుర్తీ టాప్లోకి చేతులు పోనిస్తూ. ఎప్పుడు కాదు దివిత్, ప్లీజ్ నన్ను ఇప్పుడు వదులు, ఎవరైనా చూస్తే బాగోదు అంది చందన. ఎవ్వరూ చూడరు కాబట్టి తమరు అస్సలు దాని గురించి ఆలోచించకండి మేడం అంటూ చందన పెదాలను అందుకుంటున్న టైంలోనే కింద నుంచి రాజ్ గారు పిలవడంతో భర్త నుంచి దూరం జరిగి నవ్వుకుంటూ, వెళ్ళండి సార్, మావయ్య పిలుస్తున్నారు అంది ముసిముసిగా నవ్వుతూ. ఇప్పుడు తప్పించుకో, నైట్ చెప్తాను పని అన్నాడు దివిత్. అప్పుడు చూసుకుందాంలేండి సార్ అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది చందన. భార్యని చూసి నవ్వుకుంటూ తను కూడా మొబైల్ తీసుకుని కిందకి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.